మధుమేహం ఉన్నవారికి భావన డయా బెస్ట్ రైస్ ఒక వరమని సంస్థ చైర్మన్ జె సుధీర్ అన్నారు. దువ్వాడలో ఈ రైస్ సంస్థ సూపర్ స్టాకిస్ట్ పాయింట్ ను ప్రముఖ clinical nutritionist doctor Aquilima Shad, steel plant GM doctor చిట్టిబాబుతో కలిసి సుధీర్ ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా సుధీర్ మాట్లాడుతూ తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ గల ఈ రైస్ వాడకం ద్వారా మధుమేహం ఉన్నవారు ఆరోగ్యంగా సమతుల్యంగా ఉంచుకోవచ్చన్నారు.
గ్రాండ్ ఓపెనింగ్. ఈ మూడు ఓపెనింగ్ల కంటే ఇది ముఖ్యమైన opening.
Sir already Visakhapatnam steel plant నుంచి అందరికీ నమస్కారం. నేను స్టీల్ ప్లాంట్లో జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు వల్లూరి డాక్టర్ వి చిట్టిబాబు. నేను కొండలరావు గారిని రీసెంట్గా కలిసినప్పుడు ఆయన, నేను వీఆర్ఎస్ తీసుకున్నాను, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. సో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని విశాఖపట్నం జనాలకే కాకుండా అదర్ సిటీలో ఉన్నటువంటి అదర్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ షుగర్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని కంట్రోల్ చేసే విధంగా మన సుధీర్ గారు ఒక ఈ డయాబెటిక్ రైస్ని ఇంట్రడ్యూస్ చేశారండి. సో దాన్ని నేను డిస్ట్రిబ్యూటర్ కింద, సూపర్ స్టాకిస్ట్ కింద నేను ఉన్నామనేసి నేను నిశ్చయించుకున్నాను. సో దీనివల్ల డెఫినెట్లీ మొత్తం విశాఖపట్నం అందరికీ కాకుండా అన్ని ఏరియాలకి కూడా మా ఈ షుగర్ కంట్రోల్డ్ రైస్ని సప్లై చేసి అందరికీ కూడా ఆరోగ్యం ఇంప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ విధంగా రావడం జరిగిందని చెప్పడం జరిగింది. దానికి ఆయన నన్ను ఒక చీఫ్ గెస్ట్ కింద కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో దానికి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో డెఫినెట్లీ ఆ భావన డయా బెస్ట్ రైస్, ఈ పర్టికులర్ రైస్ ఈ మొత్తం అన్ని ఏరియాలన్నీ కూడా మంచిగా ఇంప్రూవ్ అయ్యి అందరికీ కూడా ఉపయోగపడుతుందనేసి ఉద్దేశంతో ఈ షాపు, ఈయన డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా బాగుండాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. సో దీనికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. సో అందరికీ కూడా ఈ రైస్ని వాడి దాని యొక్క ఫలితాలని, సత్ఫలితాలని పొందగలరని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మన కొండలరావు గారికి, సుధీర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భావన డయా బెస్ట్ రైస్, ఇది లో గ్లైసమిక్ రైస్ అండి. వరల్డ్లో నెంబర్ 1 డయాబెటిక్ పేషెంట్స్ కోసం అనని అగ్రికల్చర్ యూనివర్సిటీలో 7 మెంబర్ సైంటిస్ట్ దాదాపు 7 సంవత్సరాలు కృషి చేసి డయాబెటిక్ పేషెంట్కి సూటబుల్ అయ్యే ఫుడ్ ఏదీ లేదు, దాన్ని కరెక్ట్గా సెట్ చేయాలని చెప్పానని 7 అగ్రికల్చర్ యూనివర్సిటీలో సైంటిస్టులు రీసెర్చ్ చేసి తీసుకురావడం జరిగింది. ఇది నేను ఒక ఆర్టికల్లో చదివి డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచి జరుగుతుందని అనే ఒక మంచి ఉద్దేశంతో దీన్ని నేను తీసుకురావడం జరిగింది.
త్రూ అవుట్ 6 స్టేట్స్కి 12 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది ప్రజెంట్. ఇప్పుడు దీన్ని కొండలరావు గారికి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరిగిందండి. దేనికి అనంటే నాకు దాదాపు ఒక 292 డిస్ట్రిబ్యూషన్స్ కాల్స్ వచ్చినాయి. ఈ కాల్స్లో కొండలరావు గారి గురించి గొప్పగా చెప్పాలి అని అంటే ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 1.5 lakh salary తీసుకుంటా ఆయన కేవలం ఒక డయాబెటీస్ పేషెంట్స్కి మంచి ఉద్దేశంతో వాళ్ళకి ఒక మంచి జరగాలి అని అనే దాని మీద ఆయన వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసేసి ఈ భావన డయాబెస్ట్ రైస్ అని అనే దాన్ని తీసుకొని ఇక్కడ ప్రజలకి మంచి జరగాలని అనే మంచి ఉద్దేశంతో ఆయన ముందుకు రావడం జరిగింది. ఈ రోజున ఆయనకి మేము డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరుగుతుంది. విశాఖపట్నం ఇటు ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా కొండలరావు గారి దగ్గర నుంచి ఇక్కడ సూపర్ స్టాకిస్ట్గా మేము ఇవ్వటం జరిగింది. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క పేషెంట్కి అందుబాటు అయ్యేలాగా మంచి సేవల్ని ఆయన కూడా అందిస్తారని అనే ఒక మంచి